ఉన్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళే వరకు నా చేతితో నిన్ను కప్పెదను. నేను చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వమును చూచెదవు కానీ నా ముఖము నువ్వు. అందుకొరకే ఎప్పుడును ఎన్నడును ఎవడును నా తండ్రిని చూడలేదు, చూడలేదు. తండ్రిని చూచి ఏ నరుడును బ్రతకలేడు. ఎందుకొరకంటే ఆయన మహిమ అలాంటిది, ఆయన మహిమ అలాగున్నది. ఇప్పుడు ఆ మహిమ కలిగినటువంటి ఆ దేవుని మోషే చూడాలనుకుంటున్నాడు. నువ్వు నన్ను చూడాలి అని అంటే నువ్వు ఎలా చూడగలవు అని అంటే, జాగ్రత్తగా విను మోషే, నువ్వు ఎలా చూడగలవు అని అంటే నీకు ఒక విషయం చెప్తున్నాను. నువ్వు ఒక స్థలానికి వెళ్ళు. ఆ స్థలం దగ్గర ఏముందంటే ఒక బండ ఉన్నది. ఇప్పుడు ఆ బండ ఏమున్నది అని అంటే, అది ఏమున్నదంటే ఆ బండ ఏమున్నది అని అంటే చీల్చబడి ఉంది, ఒక సందు ఉన్నది. ఆ బండలో ఏమున్నది? ఒక సందు ఉన్నది. ఆ సందులో ఉండు నువ్వు. ఎక్కడ ఉండాలి? ఆ బండ యొక్క సందులో ఉండు నువ్వు. ఆ సందులో ఉన్నటువంటి నేను నిన్ను ఇలాగ చేతితో కప్పి, ఈ యొక్క బండ సందులో ఉన్నట్టు నేను నిన్ను ఇలా చేతితో ఇలా కప్పి నేను నీ మీద నుంచి ఇలా దాటి వెళ్తాను. నేను ఇలా దాటి వెళ్తాను. ఎందుకు చెయ్యి కప్పాను అంటే, నా ముఖం ఒకవేళ నువ్వు పొరపాటును చూస్తే నువ్వు చనిపోతావు కనుక నా ముఖం కనపడకుండా చెయ్యి అడ్డు పెట్టుకుని నేను నిన్ను దాటి వెళ్తాను. దాటి వెళ్ళిన తర్వాత ఒకసారి నేను చెయ్యి తీసిన తర్వాత నా వెనక భాగాన్ని చూస్తావు, నా వెనక పార్శ్వాన్ని చూస్తావు, కానీ నన్ను నువ్వు చూడలేవు అని మోషేతో చెప్పాడు. ఇప్పుడు బండ అంటే ఎవరని చెప్పాను? క్రీస్తు అని చెప్పాను. బండ అంటే క్రీస్తు. ఇప్పుడు తండ్రిని చూడాలి. ఎవరిని చూడాలి? తండ్రిని చూడాలి, దేవుని చూడాలి. దేవుడు ఉంటే మాకు చూపించండి అని అడుగుతారు కదా. దేవుణ్ణి చూడడానికి మార్గం ఏంటో చెప్తున్నాడు దేవుడు. నువ్వు దేవుణ్ణి చూడాలి అని అంటే, తండ్రిని నువ్వు చూడాలంటే ఎక్కడ ఉంటే నువ్వు చూడగలుగుతావు అని అంటే, ఇదిగో నా హోరేబు అనబడినటువంటి నా పర్వతము దగ్గర ఒక స్థలం ఉన్నది. ఆ స్థలం ఏమన్నాడంటే దేవుడు, అది పరిశుద్ధ స్థలము. ఆ పరిశుద్ధ స్థలములో ఏమున్నదంటే ఒక బండ ఉన్నది. ఆ బండ ఎవరంటే క్రీస్తు. ఆ క్రీస్తు ఆ యొక్క బండ అక్కడ ఏమున్నదంటే ఒక సందు ఉన్నది. ఆ సందులో ఉండి నువ్వు ఉంటే ఒక రోజు నేను ఒక సమయంలో నువ్వు నన్ను చూస్తావు అని చెప్పాడు. ఇదే సందర్భము, ఇలాంటి పరిస్థితే ఒకసారి యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఎదురవుతుంది మరల మనకి. యోహాను సువార్త 14వ అధ్యాయంలో మీరు చూస్తే తోమా అడుగుతాడు. ఏమని అడుగుతాడు? తోమా అడుగుతాడు. ఏమని అడుగుతాడు? 7వ వచనం నుంచి చదవండి. యేసు మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగి ఉందురు. ఇప్పటి నుండి మీరు తండ్రిని ఎరుగుదురు, ఆయన్ని చూచి ఉన్నారని చెప్పాను. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా తండ్రిని మాకు కనపరచుము, మాకు అంతే చాలును అని చెప్పగా, యేసు ఫిలిప్పు, నేను ఇంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు. నువ్వు తండ్రిని కనుపరచమని ఎలా చెప్పుచున్నావు? నా యందు తండ్రియు నేను తండ్రి యందుయు ఉన్నామని నువ్వు నమ్ముట్లేదా? ఏమన్నాడు? నా యందు తండ్రియు తండ్రి యందుయు నేను ఉన్నామని నీవు నమ్ముట్లేదా అని ఎవరిని అడుగుతున్నాడు? మన భారతదేశానికి వచ్చినటువంటి తోమా గారిని అడిగాడు. ఎవరిని అడిగాడు? భారతదేశానికి సువార్త ప్రకటించడానికి వచ్చినటువంటి తోమా గారిని దేవుడు అడిగాడు. నీకే భారతదేశానికి వస్తే ఏంటండి, ఆయనతో దేవుడు ఏం మాట్లాడాడు? అసలు ఆ తోమా గారు ఏమడిగాడు? ఏమడిగాడు అండి తోమా గారు? ఏమడిగాడు? ప్రభువా పరలోకముందున్న తండ్రిని మాకు కనుపరుచు అన్నాడు. ఏమండి, అలాంటి ఆత్మ ఎవరికైనా భారతదేశంలో ఉన్నదా? ఏ స్పిరిట్తో వచ్చాడండి తోమా భారతదేశానికి? ఏ ఆత్మతో వచ్చాడండి తోమా? మాట్లాడితే తోమాను చూస్తే ఏమని మాట్లాడతాం? వేలు పెట్టి చూశాడు, గాయంలో వేలు పెట్టి చూశాడు. ఏమడిగాడండి? తండ్రిని మాకు కనపరచుము అన్నాడండి తోమా. అప్పుడు అంటున్నాడు ప్రభు అంటున్నాడు, ఇదిగో తోమా, తోమా, నేను తండ్రి యందును నా యందు తండ్రియు ఉన్నామని నీవు ఎరుగవా? నా యందు తండ్రియు నా తండ్రి యందు నేనును ఉన్నామని నువ్వు ఎరుగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడని నేను నీతో చెప్పుచున్నాను. మోషే అడిగాడు, ఏమని అడిగాడు అని అంటే, ప్రభువా నేను నీ ముఖం చూడాలన్నాడు. తోమా అడుగుతున్నాడు, ప్రభువా తండ్రిని మాకు కనపరచమంటున్నాడు. తోమా నీకు అర్థం అవ్వట్లేదు, నీకు విషయం తెలియట్లేదు. ఇదిగో ప్రత్యక్షపు గుడారం అని మనం మాట్లాడుకున్నాం కదా. ప్రత్యక్షపు గుడారం యొక్క అర్థం ఏంటో కాదు, దేవుణ్ణి ప్రత్యక్షపరిచేటువంటిదే ఆ గుడారం, తండ్రిని బయలుపరిచేటువంటిదే ఆ గుడారం. అందుకొరకే యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనంలో కుమారుడు తండ్రిని ఏం చేశాడంట? బయలుపరిచాడంట. తండ్రి ఎలా ఉంటాడో లోకానికి తెలియదు. ఆయన ముఖమును మనం చూడలేము, ఆయన మహిమను మనం చూడలేము, ఆయన తేజస్సును మనం చూడలేము. ఆయన ఎలా ఉంటాడో, ఆయన ముఖం ఎలా ఉంటుందో అదంతా మనకు తెలియదు. కానీ ప్రభు అంటున్నాడు, ఇదిగో ప్రత్యక్షపు గుడారమైనటువంటి యేసు క్రీస్తు దేవుడిని కనుపరిచాడు. ఇక్కడ ఈ బండను గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అనంటే, నీవు దేవునిని చూడాలి అనంటే ఈ క్రీస్తులో నుంచి మాత్రమే చూడగలుగుతావు.
ఈ బండలో నుంచి మాత్రమే నువ్వేం చేయగలుగుతావు? చూడగలుగుతావు. కనుక ఈ బండ ఎవరు అనంటే క్రీస్తే. ఈ బండ ఎవరు? క్రీస్తే.